బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు అనంతభాయ్ నీ ప్రశ్న వేసిన దానికి సమాధానము, మనసు నుండి ముక్తి ఎలా పొందాలి, జీవన్ముక్తి సంభవమా, ముక్తి జీవన్ముక్తి ఎలా సంభవమవుతుంది అనే దానికి ప్రశ్న సమాధానం అనంతభాయ్ చెప్తూ ఉన్నారు. తప్పకుండా సంభవమే అవుతుంది ఎస్ అంటూ, కర్మ నుండి స్వయం మీరు ఎలా ముక్తులవుతారో ముందు మీరు అర్థం చేసుకోండి. కర్మ నుండి ముక్తులవ్వటానికి పాసిబుల్ కాదు అనుకుంటూ ఉంటారు. కర్మ మనము అనేక రకాలుగా చేస్తూ ఉంటాం. హద్దులో కర్మ బంధనాన్ని కలిగిస్తే బేహద్దు కర్మలోకి మనం కన్వర్ట్ అయిపోతే అది సేవా బంధన అవుతుంది, కర్మ బంధన్ని తయారు చేయదు. బేహద్దు ఆలోచన, బేహద్దు పరం లైట్, పరం ప్రకాశము మనము జాగృతం చేసుకుంటూ ఉండాలి. శ్రేష్ఠ కర్మను మనం చేయగలుగుతూ ఉంటూ ఉంటాం. ఇదే శ్రేష్ఠ కర్మ. పరం లైట్, పరం ప్రకాశ స్వరూపంలో ఆత్మను జాగృతి చేసుకోవటమే శ్రేష్ఠ కర్మ. ఆత్మ జాగృతి వైపుకి ఇది మనల్ని తీసుకొని వెళ్తూ ఉంటుంది. ప్రతి సెకండు కూడా కొత్త శక్తిని, కొత్త పవర్ని, ఎనర్జీతో పాటు మనం ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటాము. ఎందుకంటే మనము ప్రతి ఒక్క వస్తువుని పట్టుకొని కూర్చున్నాము, స్థూలమైన వస్తు వైభవాలను. వీటి నుండి మనం ముక్తి కాకపోతే బంధనకు ఆధీనం అయిపోతూ ఉంటుంది. మనల్ని అవన్నీ లాగుతూ ఉంటూ ఉంటాయి. ఏ విధానంగా అయితే మనము మరి ఉన్నామో వాటన్నిటినీ కూడా తొలగించుకోవాలి. దీనికి పద్ధతి ఒకటే క్వశ్చన్ అందరికీ వస్తుంది. మనసు నుండి ముక్తి అయితే మానవుడి జీవితంలో ముక్తి పొందుతాడు కదా అంటారు. మనసు నుండి ముక్తి అవ్వటం విషయం కాదు ఇక్కడ, కర్మ నుండి ముక్తి అవ్వాలి. కర్మ బంధనాల నుండి ముక్తి అంటే మనసు ముక్తి అవ్వటంతో జీవన్ముక్తి ఏమీ లభించదు. జీవన్ముక్తి కొరకు జ్ఞానము కావాలి. మీ యొక్క లైఫ్ స్టైల్ని మార్చుకోవాలి. జీవితం అప్పుడు చాలా శ్రేష్టంగా ప్యాటర్న్ చక్కగా తయారవుతూ ఉంటుంది. మీరు జీవించేటువంటి కళ కూడా మీకు వస్తూ ఉంటుంది. ఆ జీవించేటువంటి కళ ఆధ్యాత్మికంలోకి లక్ష్యం తీసుకొని ఉన్నట్లయితే ఏ వస్తువుతోటి మీరు కనెక్ట్ అయి ఉన్నా అది బేహద్దులోకి సేవా భావనగా ఉపయోగించుకుంటూ ఉంటారు. ఏ యొక్క స్థితి నుండి మీరు ఇప్పుడు కొనసాగుతూ ఉన్నారో కర్మ ప్రారబ్ధం యొక్క లెక్కతోటి రాబోయేటువంటి దాన్ని మీరు చూసుకుంటూ ఉండండి. సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ యొక్క లెక్కతోటి మీరు ఆల్రెడీ అనేక జన్మల్లోనూ అంత క్రితం సమయంలోనూ ఏదైతే రికార్డింగ్ చేసుకుని ఉన్నారో అది మీ ఎదురుగా రావటము జరుగుతూనే ఉంటుంది. వచ్చేదే ఉన్నది, వస్తుంది కూడా. అయినప్పటికీ కూడా మీ దగ్గర ఫ్రీ will ఉన్నది. మీరు ఎలా దాన్ని హ్యాండిల్ చెయ్యాలో, ఎలా దాన్ని తొలగించుకోవాలో లాజిక్ అనేది మీకు తెలుస్తుంది. అకస్మాత్తుగా ఏదన్నా లాటరీ వచ్చింది అనుకోండి, అకస్మాత్తుగా మీకు మరి మీ స్థితి అప్పుడు ఎలా ఉంటుంది? మనసు ఎలాంటి స్థితిలో ఉంటుంది? ఎక్దమ్ దుఃఖ సందేశంగా ఉంటుందా? ఉండదు కదా. అయితే ఇంకొకటి మృతి సందేశం, ఎవరన్నా చనిపోయారని వార్త, దుఃఖం కలిగించే వార్త వస్తే అప్పుడు మీ యొక్క స్థితి ఎలా ఉంటుంది? దగ్గర సంబంధీకులైతే ఇంకా బాధాకరంగా ఉంటూ ఉంటుంది, మనసులో దాన్ని పట్టుకొని ఉంటూ ఉంటారు. అందుకనే మనసు నుండి ముక్తి అవ్వాలి. ఆత్మభావంలో అయితే ఎలాంటి పరిస్థితుల్లో అయినా అది పాసిబుల్ అవుతుంది. ఆత్మస్వరూపంతో పాసిబుల్ అవుతుంది, డెఫినెట్లీ పాసిబుల్ అవుతుంది. ఈ అన్నీ కూడా మీరు అర్థం చేసుకోవాలి. కర్మ దిశను మార్చుకుంటే దశ మారిపోతూ ఉంటుంది. కర్మ యోగిలోకి వెళ్ళిపోవాలి. ఫోకస్ అప్పుడు మారిపోతుంది, మనసు మారిపోతుంది. మీ దృష్టి వృత్తి మారితే, కర్మలు మారితే మనసు మారుతూ ఉంటుంది. మనసు మారితే కర్మలు మారుతాయి, దృష్టి మారుతుంది. అన్నిటినీ దాటుకొని వెళ్ళగలుగుతూ ఉంటారు. ఇక రాబోయేటువంటి సమయంలో ఎవ్వరు మిమ్మల్ని ఆపలేరు. కృష్ణుడు కూడా చూడండి, రాముడినైనా చూడండి, ఎన్నో విష్ణుమూర్తి 24 అవతారాలు ఉన్నాయి, శివుడికి 28 అవతారాలు ఉన్నాయి. ఈ భూమి మీదకు వచ్చారు. ప్రారబ్ధం కూడా వాళ్ళ వెనకాలే వచ్చింది, ఎదుర్కొన్నారు. మరి మీరు బీజరూపి ఆత్మలు, హద్దులో ఆత్మలు, వేరే గెలాక్సీ నుండి వచ్చిన వాళ్ళైనా సరే ఒకసారి భూమి మీదకు వచ్చారు అంటే వారికి కర్మ బంధన అంటుకొనే తప్పకుండా ఉంటూ ఉంటుంది.
అందుకని కర్మ చక్రం నుండి బయటికి వెలువట్టడానికి ఫస్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ను మీరు నేర్చుకోండి, అర్థం చేసుకోండి. ఈ విధంగా మీ యొక్క మైండ్ పవర్ని పెంచుకోండి. ఎప్పుడైతే మీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని అర్థం చేసుకుంటారో, చేసుకోగలుగుతూ ఉంటారు ఎలాగా ఏమిటి అని, దాని యొక్క మైండ్ పవర్ని పెంచుకోండి. మీ యొక్క కెపాసిటీ, మీ యొక్క అన్నీ కూడా అర్థమైపోతూ ఉంటాయి. మీరు అర్థం చేసుకోవాలి. తమ యొక్క విజ్డమ్ యొక్క శక్తిని, మీ లోపల ఉన్న శక్తిని జాగృతం చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే కర్మ ఎదురుగా వచ్చేస్తూ ఉంటుందో మీకు ఫస్టే అన్నీ అర్థమైపోతూ ఉంటాయి, ఎలా మీరు డీల్ చెయ్యాలి అని. పెద్ద పెద్ద దుఃఖమైనా సరే మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోవాలి. రిజల్ట్ కూడా అప్పుడు మీకు వచ్చేస్తూ ఉంటుంది. ప్రజ్ఞాస్థితి అనుభవం అవుతూ ఉంటుంది. మీ జీవితంలో కూడా మరి అన్నిటినీ అర్థం చేసుకోగలుగుతారు, అనుభవము వస్తూ ఉంటుంది. కేవలం ప్రాక్టీస్ తోటే పాసిబుల్ అవుతుంది. ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది. మీకు ఈ లైఫ్ స్టైల్ని లో ఎలా జీవించాలో అర్థం చేసుకోవాలి. అలా కాకుండా కనీసం అర్ధగంట అయినా మీరు గంట అయినా ఆధ్యాత్మికానికి వెచ్చించకపోతే మీరేం పురుషార్థం చేస్తారు? పొద్దున ఒక అర్ధగంట వినండి, అర్ధగంట రాత్రి వినండి, మిగతా తర్వాత మీ ఇష్టము. జీవితం ఎలా జీవించాలో తెలియదు మీకు లేకపోతే. కాబట్టి మీరు ఏం చెయ్యాలో ఏం చెయ్యకూడదో నిర్ణయించేది కూడా మీ మనసే కదా. మనసుని మరల్చండి, బుద్ధి నిర్ణయిస్తూ ఉంటుంది. మనసు నుండి ముక్తి అవ్వటం తప్పనిసరి. మనసులో ఏ యొక్క డిజైర్ కోరిక అనేది వస్తూ ఉంటుందో దాని నుండి అతీతం కొద్దిసేపు అయిపోండి. కొంచెం సేపు తర్వాత ఫైసలా నిర్ణయించుకోండి, ఆలోచించండి, దాన్ని హోల్డ్ పెట్టుకోండి. ఫస్ట్ దాన్ని ఆపేసేయండి. మనసుని ఆపేసేసి మీ ఎనర్జీ అయిన ఆత్మ యొక్క ఎనర్జీని ఉపయోగించండి. మనసుని ఆలోచింపచేస్తూ ఉంటే దాని ఇష్టం వచ్చినట్టు గుర్రం పరుగులు తీసినట్టు వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే ఇక నడిపించుతూ ఉంటూ ఉంటే పరిగెత్తిస్తూ ఉంటుంది మిమ్మల్ని. లక్ష్యం పట్టుకోండి, లక్ష్యం మీద ఫోకస్ చేయండి, మనసును అదుపులో పెట్టుకోగలుగుతారు. లేకపోతే మనసు యొక్క చంచలత మీ అందరికీ తెలిసిందే. ఆత్మ జ్ఞాని ఎవరు అంటే ఆత్మను ఆత్మస్వరూపంలో అన్నిటినీ చూస్తూ ఉండేవాళ్ళు. ఆత్మ యొక్క ధ్వని లోపల ఉండే అంతరాత్మ గురించి ఎవరైతే వింటూ ఉంటారో వాళ్ళు ఆత్మ యొక్క విషయాన్ని తెలుసుకోగలుగుతారు. లక్ష్యం కూడా మీకు దానిపైనే ఉంటూ ఉంటుంది. మిమ్మల్ని ముందుకు తీసుకుని వెళ్ళేది కూడా అదే. ఏదైతే మీరు కర్మ చేస్తున్నారో అది శ్రేష్ఠ కర్మగా పొందగలుగుతూ ఉంటారు. ఈ విధంగా మీరు కర్మ నుండి, అదే కర్మ యొక్క కర్తల నుండి అకర్తగా కూడా అయిపోతారు. మీరు హద్దు నుండి బేహద్దు కర్మగా, కర్మయోగిగా అయిపోతారు. మీ జీవితము కూడా ముక్తి పదంలోకి వెళ్ళిపోతుంది. జీవన్ముక్తి స్థితి తప్పకుండా పొందగలుగుతారు. ఈ అనుభూతి స్వయం మీరు పొందండి, అప్పుడే మీకు అర్థమైపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇదే ఆ జన్మ, జీవన్ముక్తి పొందే జన్మ ఇదే, ముక్తి పొందే జన్మ కూడా ఇదే. ఇదే మీ ఆఖరి జన్మ. ఈగో నుండి కూడా మీరు ఫ్రీ అయిపోవచ్చు. మనసు యొక్క అన్ని వికారాల నుండి కూడా ముక్తి కాగలుగుతారు. ఏది మంచి ఉండదు, ఏది చెడు అనే విషయం లేకుండా వాటి నుండి కూడా ముక్తి అయిపోతారు. ఇదే మనసు యొక్క ఆట. ఇది మంచిగా అనిపిస్తుంది ఒక్కోసారి, ఒక్కోసారి చెడ్డగా ఉన్నదని అనిపింపజేస్తూ ఉంటుంది. జన్మలు కంట్రోల్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? మూడు తత్వాల్లో కూడా మీరు పొందలేరు. ఇప్పుడే కంట్రోల్ చేసుకోవాలి. ఈ జన్మలోనే మనసుని కంట్రోల్ చేసుకోవాలి. మూడు తత్వాల్లో మనసుని కంట్రోల్ చేయలేరు. ఇక ముందు ముందుకు వెళ్ళినట్లయితే కూడా జ్ఞానము మనకు శక్తిని ఇస్తూ ఉంటుంది. కర్మల యొక్క స్వీకారం అనేది జరగాలి. జ్ఞానిని మీ జ్ఞాని స్వీకరించండి. జ్ఞాని అయితే తెలిసిపోతూ ఉంటుంది. ఏదైతే భూమి మీదకి మనము వచ్చాము, నేర్చుకోవటానికి వచ్చాం, పాఠం కదా, ఈ ప్రయోగశాల కదా, ప్రయోగం చెయ్యాలి. లేకపోతే ఇవన్నీ కూడా నా ఎదురుగా రావు అనుకోండి. దీని మీద అగ్రిగేట్ అనేది చేసుకుంటూ ఉండండి. అన్నీ కూడా వచ్చిన తర్వాత కాదు, మీ దగ్గర ఫ్రీ will అనేది ఉండనే ఉంది. పూర్తిగా దేశకాల సమయము లెక్కతోటి అన్నింటినీ మీరు ఎదుర్కోవాల్సిందే. కరోనా సమయంలో కూడా చూడండి, ఎవరన్నా చెప్పగలిగారా? ఎవరి కుండలినో చూసారా? మీ కుండలినిలో ఇలా ఉంది అని? 3 నెలలు లోపల, 3 నెలల వరకు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేకపోయారు. గృహ బంధన వచ్చేసింది కదా. 135 కోట్ల మంది మానవులు ఒకేసారి 3 నెలలు బందీకృతమైపోయారు. ఇది అగ్రిగేట్ కర్మ కదా. అందరూ కలిసి ఏదో నెగిటివ్ వాయుమండలాన్ని తయారు చేశారు. ఆ వాయుమండలం యొక్క ఎఫెక్టు ఈ విధంగా చూపించింది. దాని యొక్క ప్రభావం అందరూ కూడా అనుభవించాల్సి వస్తూ ఉంటుంది. అందుకని మీరు ఫ్రీ విల్ను ఉపయోగించండి. రూల్ ప్రకారంగా లెక్కాచారంగా మీరు అన్నీ కూడా అనుభవించాల్సి వస్తుంది. అక్కడ ఫ్రీ will అనేది ఏమీ ఉండదు. కాబట్టి కర్మని హద్దులో కాకుండా బేహద్దులోకి తీసుకొని వెళ్ళండి. ఇప్పుడు చేయలేకపోతే ఇంకెప్పుడు చేయలేము. శరీరం వదిలేసిన తర్వాత కూడా ఇంకా మీరు మార్చుకోలేరు, పురుషార్థము చేయలేరు అని ఈ యొక్క విషయాన్ని బట్టి అర్థమైంది. అందుకని ఇప్పుడు లేదే మరెప్పుడు లేదు. ఇప్పుడే పురుషార్థం చేసి మానవ జన్మ తీసుకున్న లక్ష్యం ఏంటి, ఎందుకు భగవంతుడి మానవ జన్మని ఇచ్చారు, దాన్ని సాధన చేయటం కోసం మీరు తప్పకుండా ఈ యొక్క మార్గాన్ని అనుసరించండి. ఆధ్యాత్మిక మార్గము జ్ఞానమే వీటన్నిటి నుండి విముక్తి కలిగిస్తూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చాలా అద్భుతమైనటువంటి జ్ఞానమును చెప్పారు. రోజు లైవ్ ద్వారా అనంతభాయ్ చెప్తున్నటువంటి వీడియోలను తెలుగులో ట్రాన్స్లేట్ చేసి వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటారు. మా దివ్య సందేశాలు మరి సాక్షి బేన్ ద్వారా మోటివేషన్, ఇన్స్పిరేషన్స్ వీడియోలు కూడా మనకు అందుబాటులో ఈ ఛానల్ ద్వారా ఉంటూ ఉన్నాయి. మీరు మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ రూపంలో మీరు పొందండి. అచ్చా, పరం శాంతి, నమస్తే. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.